గౌరవనీయులు టిఆర్ఎస్ సీనియర్ నాయకులు, టిఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నాయకులు పెద్దలు శ్రీ కేశవరావు గారు, శాసనసభ మాజీ స్పీకర్ గౌరవనీయులు పెద్దలు శ్రీ సురేష్ రెడ్డి గారు, యువ నాయకులు నిజామాబాద్ జిల్లా నుంచి రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాధాన్యత ప్రాతినిధ్యం వహిస్తున్న మిత్రులు ప్రశాంత్ రెడ్డి గారు, సభా వేదికను అలంకరించిన పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి చిరంజీవి కవిత, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, స్థానిక మేయర్ గారు, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ల చైర్మన్లు, రాష్ట్ర స్థాయి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో సభా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్నాదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ నా నమస్కారాలు. నిజామాబాద్ జిల్లా రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమైనప్పుడు జిల్లా పరిషత్తును స్వతంత్రంగా టీఆర్ఎస్ పార్టీనే గెలిపించి గులాబీ జెండా ఎగరేసి దేశం మొత్తంలో నిజామాబాద్ జిల్లా ఈ గడ్డ తెలంగాణ వెంట ఉన్నదని తెలంగాణ ఉద్యమ గౌరవాన్ని నిలబెట్టిన జిల్లా ఈ నిజామాబాద్ జిల్లా. తొమ్మిది జిల్లా పరిషత్లకు పోటీ చేస్తే డైరెక్ట్ మెజార్టీతోని టీఆర్ఎస్ని గెలిపించి ఉద్యమానికి ఆక్సిజన్ అందించినటువంటి జిల్లా. జిల్లా చాలా గొప్పగా ఉండేది గతంలో. వంద సంవత్సరాల క్రితమే నిజాం రాజుల కాలంలో నిర్మించబడ్డ నిజాం సాగర్తోని చాలా ధనిక జిల్లాగా, సస్యశ్యామల జిల్లాగా మొత్తం రాష్ట్రంలోనే నిజామాబాద్కు ఒక పేరు, ప్రతిష్ట, ప్రఖ్యాతి ఉండే. సమైక్య పాలకుల పుణ్యమాని నిజాం సాగర్ ఎండిపోయే పరిస్థితి. ఎస్ఆర్ఎస్పి కడితే నాలుగు సంవత్సరాలకు ఒకసారి నిండనటువంటి పరిస్థితి, మొత్తం నీళ్లు ఏమి లేకుండా ఎండిపోయినటువంటి పరిస్థితి.
వ్యవసాయం దిగజారిపోయి నిజామాబాద్ జిల్లా నుంచి వందలాది వేలాది మంది యువకులు గల్ఫ్ బాట పట్టేటువంటి దుస్థితి నెలకొన్న పరిస్థితి. ఇదే జిల్లాలో ఈ జిల్లాకు ఆనుకున్నటువంటి ఎస్ఆర్ఎస్పి కట్ట మీద పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేను మామూలు ఎమ్మెల్యేగా ఉండే టైంలో ఆదిలాబాద్ ఇప్పుడున్న జడ్పీ చైర్పర్సన్ గారు శ్రీమతి శోభ గారి భర్త సత్యనారాయణ గారు ఇంకా కొంతమంది నాయకులతోని శ్రీరామ్ సాగర్ కట్ట మీద ఒక సాయంత్రం కూర్చొని ఉన్నాం పంతొమ్మిది వందల తొంభై ఆరులో. ఆ రోజు ఆ కట్ట మీద తిరిగి ఇది తెలంగాణ ప్రాజెక్టు కాబట్టి శివాలయం లాగా ఉన్నది, దీని మెయింటెనెన్స్ సరిగా లేదు అని చెప్పి నేను బాధపడడం జరిగింది. సత్యనారాయణ గారు మిగతా మిత్రులందరూ అడిగినారు, ఏం సార్ మీరు అట్లన్నారని. ఒక గంట సేపు తెలంగాణ బాధల గురించి, తెలంగాణ కష్టాల గురించి వాళ్ళకి చెప్పడం జరిగింది. దాంతో మరి ఎట్లా సార్ తెలంగాణ అంటే, డెఫినెట్గా మళ్ళా తెలంగాణ ఉద్యమం వస్తుంది, వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది, తెలంగాణ రాష్ట్రం అవుతుంది, ఆరోగ్యం బాగుంటే బతికుంటే నేనే ఆ ఉద్యమాన్ని చేపడతాను కూడా ఆ రోజు తొంభై ఆరులో ఇదే ఇదే జిల్లాలో శ్రీరామ్ సాగర్ కట్ట మీద నేను చెప్పడం జరిగింది. ఆ తదనంతరం రెండు వేలు రెండు వేల ఒకటిలో గులాబీ జెండా ఎగరడం, నేనే ఉద్యమానికి సారథ్యం వహించడం, అవన్నీ కూడా మీకు తెలుసు. పోరాటంలో మీరందరూ కూడా భాగస్వాములే. చివరికి మనం పదిహేను ఏళ్ల పోరాటం తర్వాత రాష్ట్రం తెచ్చుకున్నాం. కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం అవుతా ఉన్నాయి, ఇంకా కొన్ని సమస్యలు పరిష్కారం కావాల్సిన అవసరం ఉంది. కొంత అన్నానికి ఇబ్బంది లేకుండా చేసుకున్నాం, సంక్షేమ కార్యక్రమాలతో పేదలను ఆదుకుంటా ఉన్నాం, పెన్షన్ బాగా పెంచుకున్నాం, ఇంకా కూడా ముందుకు పెంచుకునే అవసరం కూడా ఉంది. రైతాంగానికి వ్యవసాయానికి పెట్టుబడులు ఇస్తా ఉన్నాం, వాళ్ళ గిట్టుబాటు ధరలు రావాల్సిన అవసరం ఉంది. అవి కూడా రావడానికి చాలా పకడ్బందీ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడే ఆహార శుద్ధి ఫ్యాక్టరీలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏర్పాటు చేసి ఎక్కడ ఉత్పత్తిని అక్కడనే ఏ జిల్లాకు ఆ జిల్లాలనే కొనేసి రైతాంగానికి ఖచ్చితంగా గిట్టుబాటు ధర వచ్చే విధంగా చేస్తా అని చెప్పి కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది. నిజామాబాద్లో దేశ రాజకీయాలు పోయే ముందు మీ చిన్న చిన్న సమస్యలు ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ జిల్లాలో ఉండే ఎర్రజొన్న రైతులకు నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా. ఎర్రజొన్న రైతులు మాకు కొంత ధర రావడం లేదని బాధపడుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. తప్పకుండా మీకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గతంలో కూడా మీరు మర్చిపోవద్దు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫైరింగ్ వరకు తీసుకెళ్లి పదిన్నర కోట్లు బకాయిలు పెడితే వాగ్దానం చేసి ఆ డబ్బు చెల్లించిన ఘనత కూడా టీఆర్ఎస్ ప్రభుత్వానిదే. ఇప్పుడు కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు. తప్పకుండా మీకు న్యాయం జరిగేటట్టు చర్యలు తీసుకుంటాం. ఎలక్షన్ సభ కాబట్టి ఇప్పుడు నేను ఏం అనౌన్స్ చేసినా ఒక బదనాం మన మీద పడుతుంది. కానీ తప్పకుండా స్థానిక మంత్రి గారితో నాయకులతో మాట్లాడి ఏ విధంగా అయితే ఎర్రజొన్నలు అయితే లాభం అవుతుందో ఆ లాభం చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీరు మంది మాటలు పట్టుకొని ఆగం కావద్దని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఇరవై రోజులకు బాగోతాం. ఇది ఏప్రిల్ తొమ్మిది నాడు ప్రచారం బంద్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే ఉచికాయిస్తున్నారో, మీతో ఎవరైతే కొన్ని ధర్నాలు చేయించాలి, కొన్ని పిచ్చి కార్యక్రమాలు చేయించాలి ప్రయత్నం చేస్తున్నారో ఆ తర్వాత వాళ్ళు ఎవరు కూడా ఉండరు. మళ్ళీ ఉండేది ఇదే ప్రశాంత్ రెడ్డి గారు, ఇదే జీవన్ రెడ్డి గారు, ఇదే పార్లమెంట్ సభ్యులు, వీళ్ళే ఉంటారు తప్ప వేరే ఎవరు ఉండరు. మంది మాటలు నమ్మి ఆగం కావద్దని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. జిల్లాలో కొన్ని వీళ్ళు ఎవరా పోయేటోళ్ళు మనోళ్ళేనా? వీళ్ళు ఎందుకు వచ్చి వాళ్ళని ఏ కూర్చోరాదే బాబు, జాతరలాగా చేస్తానట ప్రశాంత్ రెడ్డి వాళ్ళని తోలినాడికి. ఈరోజు కొన్ని కొత్త మండలాలు కావాలని చెప్పి జిల్లాలో డిమాండ్లు ఉన్నాయి. ఆరుమూరు నియోజకవర్గంలో ఆలూరు కావచ్చు, డొంకేశ్వర్ కావచ్చు, బోధన్ నియోజకవర్గంలో సాలూర కావచ్చు, జగిత్యాలలో ఒడ్డలింగాపూర్ కావచ్చు, కొన్ని మండలాలు కావాలని డిమాండ్ ఉంది. తప్పకుండా వాటి పరిష్కారం చేస్తామని మనవి చేస్తా ఉన్నా.